సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో జరిగే మినీ మహానాడుకు మంత్రి సవిత ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పెనుకొండ నియోజకవర్గం నుండి తరలి వెళ్లారు. పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించి భారీ వాహనాలతో మినీ మహానాడుకు వెళ్లారు. పండుగలో జరుపుకుంటున్న మహానాడు సందర్భంగా చిరు వ్యాపారులకు మంత్రి సవిత నలభై నాలుగు తోపుడు బండ్లను సొంత నిధులతో అందించారు. ఈ సందర్భంగా మంత్రి సవిత మీడియాతో మాట్లాడుతూ, తప్పు చేసిన వారు జైలుకు పోక తప్పదు. ఐదేళ్ల వైసీపీ పాలనలో ఎన్ని శాఖలు అవినీతికి అడ్డాగా మారింది. జగన్ యాభై ఆరు మంది సలహాదారులు చర్చకు రావాలి అని అన్నారు. కక్ష సాధింపు చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ కాదన్నారు. జగన్ తప్పు చేస్తున్నాడని ముఖ్యమంత్రి చంద్రబాబు గతంలో హెచ్చరించారు.
నారా లోకేష్ గారి నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్. తెలుగుదేశం జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
రోజు మనం మొన్నటి రోజున మన నియోజకవర్గం మినీ మహానాడు చేసుకున్నాం. ఈరోజు జిల్లా మహానాడు చేసుకోబోతున్నాం. అందరికీ నూతన ఉత్సాహం వచ్చింది. ఎందుకంటే గత ఐదేళ్లు ఎంతో పోరాటం చేసి మనం కోరుకున్న ప్రభుత్వం, కోరుకున్న ముఖ్యమంత్రిని మనం చేసుకున్నాం. ఖచ్చితంగా మీ అందరి కోరికలు తీర్చే బాధ్యత మన అందరి మాకు అందరికీ ఉంది. కాబట్టి ఈరోజు మనం జిల్లా మహానాడు చూసుకుంటాం. ఇరవై తొమ్మిదో తారీఖున మన రాయలసీమ అంటే ఏంటి, నలభై మూడు మహానాడులు వేరు, నలభై నాలుగో మహానాడు రాయలసీమ కడపలో భారీ ఎత్తున మనం సక్సెస్ అయిపోతున్నాం. మీరు కూడా అంతే ఉత్సాహంగా ఉన్నారు. ఇరవై తొమ్మిదో తారీఖున ఎనిమిది ఏడున్నర ఎనిమిది కంట మన మెయిన్ పార్టీ కార్యాలయానికి వచ్చేయాలి. అందరం కలిసి మనం అందరం కలిసి బయలుదేరుతాం. అదే కాకుండా మరి కడప వరకు భోజనాలకు ఇబ్బంది అని చెప్పి పులివెందుల్లోనే మన బీటెక్ రవి గారు మన అనంతపురం సత్యసాయి జిల్లా నుంచి వచ్చే కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పులివెందుల్లోనే భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. పులివెందుల్లో భోజనం చేసుకొని మనం మళ్ళీ కడపకి వెళ్తామన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.
మహానాడులో కోరుతున్నాం. అలాగే ఈ ఈరోజు పెనుగొండ లీడర్లు రండి, సోమందేపల్లి లీడర్లు వెనక్కి రండి, పెనుగొండ లీడర్లు రండి, మీరు వెనక్కి పోండి సోమందేపల్లి లీడర్లు.
ఎంత? రోజుకు వంద, వంద యాభై.